హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు వీడియోలో ఓల్డ్ నోట్బుక్స్ ఉంటాయి కదా, వాటితో నేను 3 ఐడియాస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చక్కగా ఇంటిని డెకరేషన్ చేసుకోవచ్చండి. పాత ఇనుప సామాన్కు పడేయకుండా ఇలాగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఐడియా నెంబర్ 1 చూడండి, ఇలా నేను నోట్బుక్ను తీసుకున్నాను. ఇందులో నుంచి మనము పేపర్స్ తీసుకోవాలి. ఎన్ని కావాలో అన్ని పేపర్స్ తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని చూపిస్తున్నాను. ఇలా 2 ఫోల్డ్ చేసేసి దాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న పేపర్ని ఏదైనా ఒక రిఫిల్ కానీ లేదంటే ఇలా ఏదైనా మీ దగ్గర ఉంటే రిఫిల్ పెట్టుకోవచ్చు. రిఫిల్తోని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా స్టిక్ లాగా తయారైపోతుంది మనకు. ఇలాగ మనకి ఎన్ని కావాలో అన్ని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అలా ప్రెస్ చేసేసి ముందుగా ఉన్న రిఫిల్ లాంటి దాన్ని పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ఫోల్డ్ చేసేసేయండి. ఒకటి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో దానికి గమ్ పెట్టేసి మళ్ళీ ఇంకొక స్టిక్ అతికిచ్చేసేయాలండి. ఇలా నేను ఒక్కో బెల్కి 5 స్టిక్స్ యూజ్ చేశాను. మీరు కాస్త పెద్దగా కావాలనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా కూడా చేసేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే ఇంకొకటి తగ్గించి 4 అయినా పెట్టుకోవచ్చు. మీకు అనుకూలమైన సైజుని సెట్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత గమ్ పెట్టేసి అతికిచ్చేసేయండి. తర్వాత మనం బెల్ ఎలా చేయాలంటే చూడండి, ఈ రౌండ్ అయింది కదా, తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త ప్రెస్ చేయండి. చాలా గట్టిగా కొంచెం లూజ్ హ్యాండ్స్తోని ప్రెస్ చేయాలి, లేదంటే బయటకు వచ్చేస్తుంది. అలాగే అన్నీ రెడీ చేసేసుకోవాలండి. నేను రెడీ చేసేసాను. ఇప్పుడు వీటిని మనము ఫెవికాల్తోని కొంచెం ఫెవికాల్ వాటర్ తీసుకొని చక్కగా కలిపి వాటికి అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం ఎందుకు అని అంటే మనము ఇది కొంచెం గట్టి పడడానికి, పేపర్ కదా, ఇది పెట్టిన తర్వాత ఆరిపోయిన తర్వాత మనం వాష్ చేసినా కానీ అది ఏం కాదండి, టైట్గా అయిపోతుంది. పేపర్ కదా, వాటర్లో పడినా ఖరాబ్ అవుతుందని లేదు, పాడవదు. చక్కగా నీట్గా ఇవన్నీ ఎండబెట్టుకోవాలి. పైన హ్యాంగింగ్ కోసం మనము వీటన్నిటిని హ్యాంగింగ్ చేసుకోవడానికి అదేవిధంగా సేమ్ ప్రాసెస్లో చూడండి, ఇలా కొంచెం పెద్ద సైజ్ వరకు అన్నీ ఇలాగే అతికిచ్చేసేసుకొని మనకి ఏ సైజు కావాలో అంత సైజు వరకు చేసేసుకోండి. చూడండి, నేను ఈ సైజు వరకు తీసుకున్నాను. కనీసం నాకు 25 స్టిక్స్ అయితే యూజ్ అయ్యాయి. 25 వరకు చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత దీన్ని కూడా మనము ఫెవికాల్ వాటర్తోని పూర్తిగా అప్లై చేసేసి ఆరనివ్వాలండి దీనిని. తర్వాత ఆరిన తర్వాత వీటికి నేను ఫ్యాబ్రిక్ కలర్స్ యూజ్ చేస్తున్నాను. చూడండి, మీకు నచ్చిన కలర్స్ని లోపల బయట రెండింటికి వేసేసుకోండి. చూడండి, లోపల అయిపోయిన లోపల బయట రెండింటిలో వేసుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి, ఆరబెట్టండి. తర్వాత నేను కింది లేయర్కి వేరే కలర్ కూడా యూజ్ చేశాను. మీరు వేయాలంటే వేసుకోవచ్చు. కాస్త లుక్గా కనిపించిందని నేను కింద కొంచెం కాస్త లుక్ కనిపించడానికి మిర్రర్స్ పెడుతున్నానండి. లేదంటే మీరు మిర్రర్స్ మీ దగ్గర లేకపోతే వైట్ ఫ్యాబ్రిక్ కలర్స్ని ఇయర్ బడ్లో ముంచేసి చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టుకున్నా కానీ చాలా లుక్గా ఉంటుంది. మధ్యలో కూడా కాస్త చక్కగా నీట్గా కనిపించడానికి తర్వాత నేను 3 రౌండ్ షేప్వి మిర్రర్స్ తీసుకున్నాను. అలాగే టూత్పిక్తోని వైట్ కలర్తోని ఇలా డాట్స్ పెడుతున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ నోట్ బుక్సే కదా అని వేస్ట్గా పాడేయకుండా ఏదో ఒకదానికి యూస్ చేసుకోండి. అలాగే అన్నింటికీ వేసేసుకోవాలండి. తర్వాత వాటి కింద హ్యాంగింగ్స్ కోసము నేను స్టిక్స్ తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. పేపర్ని వీడియోలో చూపిస్తున్నాగా ఫోల్డ్ చేసేసి ఎంత అవసరమో అంత కట్ చేసుకోవాలి. అలా ఇలాంటి స్టిక్స్ నేను యూస్ చేసుకున్నాను. ఈ తర్వాత దారం తీసుకొని కింద అడుగు భాగానికి ఏదైనా ఒక మోతి తీసుకొని పూస, తర్వాత ఇలా హ్యాంగింగ్ వేసేస్తే బెల్ ఈ బయటికి రాకుండా ఉంటుందండి. తర్వాత ఒక బీడ్ వేసేసి నేను ఇలా చూడండి, ఈ ప్లేస్లో మీరు ఆ పేపర్తో చేసిందైనా చేసుకోవచ్చు, లేదంటే నేను అది తీసుకున్నాను. ఈ ఉలన్ బాల్స్ మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, ఎలా చేయాలో ఒకసారి చెక్ చేయండి. తర్వాత మీకు ఉలన్ బాల్స్ లేవు అని అనుకుంటే మీరు ఎలాంటి బీడ్స్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే అల్యూమినియం ఫాల్ పేపర్ ఉంటుంది కదా, దీన్ని కూడా బీడ్ లాగా చేసి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా సైజుని బట్టి మీరు చేసుకున్న తర్వాత ఇలా 2 టైమ్స్ మనము నాట్ వేసేసి హ్యాంగింగ్ చేసేయండి. తర్వాత నెక్స్ట్ సైజ్ చూసేసుకొని ఫస్ట్ పెట్టిన బెల్కి కొంచెం కాస్త కిందికి సెట్ చేసేసుకొని ఇలా చూసుకున్న తర్వాత మనం అక్కడ ఇలా కొంచెం ఫస్ట్ హ్యాంగింగ్కి కొంచెం కింద చూసేసుకొని మళ్ళీ అక్కడ మన నాట్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక దాని తర్వాత ఒకటి కింద అలా చూసుకుంటూ సెట్ చేసుకుంటూ మనము హైట్స్ చెక్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోండి. నేను అన్నీ ఫినిష్ చేశాను. నేను 10 బెల్స్ నాకు యూజ్ అయ్యాయండి. మీరు 10 యూజ్ చేయొచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత పైన హ్యాంగింగ్ కోసము కింద ఒక మోతీ పెట్టేసుకొని తర్వాత పైన ఒక 15 బీడ్స్ వరకు అయితే తీసుకుంటే మనకు పైన హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుందండి. 15 బీడ్స్ తీసుకున్న తర్వాత కింద వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 నాట్లు వేసిస్తే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 2 సార్లు నాట్ వేసేసుకోండి. నాట్ వేసుకున్న తర్వాత కిందికి లాగి మనం ముడి వేసేసుకుంటే హ్యాంగింగ్ రెడీ అయిపోతుందండి. ఇలాంటివి మనము మార్కెట్లో తీసుకోవాలన్నా అని వందల్లో పెట్టాల్సి వస్తుందండి. చూడండి ఎంత ఈజీగా మన ఇంట్లోనే చక్కగా ఇంటి డెకరేటివ్ ఐటమ్స్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడియా నెంబర్ 2 చూడండి, ఇలా సేమ్ స్టిక్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఏదైనా రీఫిల్తోని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలండి. నేను ఇప్పుడు చేసేది ఒక పాట్. ఆ పాట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక సైజు ఒక 25 స్టిక్స్ వరకు మీరు పెట్టుకుంటే సరిపోతుందండి. చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేయాలండి కొంచెం. అలా చేసుకొని పెట్టుకున్న తర్వాత కింది పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన పార్ట్ రెడీ చేసుకోవడానికి మధ్యలో హోల్ కావాలి. అందుకోసం ఏదైనా ఇలా రౌండ్ లాంటిది తీసుకొని ఒక 25 వరకు స్టిక్స్ యూజ్ చేసి సేమ్ కింది పార్ట్ ఎంత సైజులో ఉందో అంత సైజులో మనం చేసుకోవాలి. చూడండి, ఇలా పెడితే రెండు సమానంగా ఉంచాలి. పైన పార్ట్ కూడా చేసుకోవాలి. దీనికి కూడా కొంచెం ఫెవికాల్ వాటర్ వేసేసి పూర్తిగా రెండింటిని ఆరబెట్టుకోవాలండి. తర్వాత వీటికి పైన పాట్కి పైన మనకి ఇలాంటి 5 రింగ్స్ లాంటివి చేసుకోవాలండి. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఏదైనా రౌండ్ మధ్యలో పెట్టేసి అలా స్టిక్స్ చుట్టేస్తే సరిపోతుంది. నేను జాయింట్ చేశాను, కాకపోతే యాక్చువల్లీ మిస్ అయిందండి క్లిప్పు. చూడండి, జాయింట్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఇయర్ బడ్తోని ఇలా చిన్న చిన్న వైట్ డాట్స్ పెడుతున్నాను నేను. మీరు మోతీలు కానీ ఇంకేదైనా ఫ్లాట్ బీడ్స్ ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. తర్వాత కాస్త లుక్ ఇవ్వడానికి నేను చిన్న రోజ్ ఫ్లవర్స్ కలర్స్ పేపర్స్తోని రోజ్ ఫ్లవర్స్ చేశానండి.
చూడండి, ఇలా రోల్ చేసేస్తే మనకు చక్కగా రోజ్ ఫ్లవర్ రెడీ అయిపోతుంది. ఇలా ఎన్ని కావాలో అన్ని తయారు చేసుకొని నేను 3 రోజెస్ తయారు చేసుకున్నాను. గమ్ పెట్టేసి అతికిచ్చేసేస్తే సరిపోతుంది. ఇలాంటివి 3 యూజ్ చేశాను నేను. గమ్ పెట్టి మన మిడిల్లో ఆ పాట్కి మిడిల్లో పెట్టేస్తే చూడండి, అచ్చం మనం బయట కొనుక్కొని తెచ్చుకున్నట్టే ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా పైన నేను పైన కూడా ఖాళీ ఉందని చెప్పేసి ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్ చేసి పెట్టాను. ఐడియా నెంబర్ 3. ఇప్పుడు ఒకటి నేను ఫోటో ఫ్రేమ్ చేస్తున్నానండి నోట్బుక్స్తోని, వీడియోలో చూపిస్తున్న విధంగా. అది కూడా నోట్బుక్ పైన ఉండే అట్ట అండి. అట్టను కట్ చేశాను. కట్ చేసి మనకు ఆ ఫోటోకి సైజ్ సెట్ చేసుకున్న తర్వాత వీటిని ఆ అట్ట కనిపించకుండా ఉండడానికి ఫస్ట్ కొంచెం ఒక వైట్ పేపర్ తీసుకొని పూర్తిగా ఆ అట్టకి క్లోజ్ చేసేయాలి. కార్నర్స్ ఇలా కట్ చేసి ఫెవికాల్ పెట్టేసి అతికిచ్చేసేస్తే సరిపోతుంది. ఇలాగే పూర్తిగా ఫెవికాల్ పెడుతూ పూర్తిగా అతికించేసేసుకోవాలండి. చూడండి, నీట్గా అయిపోయింది కదా. తర్వాత ఇలా అవే పేపర్ స్టిక్స్ ఎన్ని కావాలో అన్ని సైజుని బట్టి మనము ఆ ముందు చేసుకున్న ఫ్రేమ్కి సరిపడినంత హైట్ చూసుకొని మనం కట్ చేసుకోవాలి. గమ్ పెడుతూ అతికించేసేసుకొని అన్నీ నేను 4 4 యూజ్ చేశాను. మీ మధ్యలో కూడా ఎంత కావాలో అంత మనం సెట్ నోట్ చేసుకొని కట్ చేసి ఇక్కడ కూడా అతికించేసేసుకోవాలి. తర్వాత ఫెవికాల్ పెట్టి దాన్ని ఆరిపోయిన తర్వాత మళ్ళీ మీకు నచ్చిన కలర్ వేసేసి డ్రై చేయనియాలి. తర్వాత డ్రై చేసిన తర్వాత నేను ఈ బీడ్స్ పెట్టానండి. లేదంటే మీరు మీకు నచ్చిన డిజైన్ కూడా వేసుకోవచ్చు. తర్వాత నా ఫోటో పాడు కాకుండా ఉండడానికి నేను ఒక కవర్ తీసుకున్నాను. కవర్ పెట్టేసి నేను టేప్ పెట్టేశాను, అయిపోయింది. పైన హ్యాంగింగ్ కోసము ఇవి పిల్లలవి బుక్స్, బ్యాగ్స్కి ఖరాబ్ అయిన బ్యాగ్స్ ఉంటాయి కదా, చైన్స్, ఆ చైన్ది తీసుకున్నాను హ్యాంగింగ్ కోసం. ఇలా ఒక టేప్ పెట్టేస్తే సెల్లో టేప్ సరిపోతుంది, హ్యాంగింగ్ లాగా రెడీ అయిపోతుంది. అదేవిధంగా మళ్ళీ ఇలా ఫోటో పెట్టేసి చూడండి, మనకి ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోతుందండి. ఫోటో పాడుకాకుండా ఉండడానికి మళ్ళీ ఒక కవర్ని తీసుకొని ఆ ఫోటో పైన పెట్టేసి మనం సెల్లో టేప్తోని అతికిచ్చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఫైనల్ లుక్ ఇదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఎన్నో ఫొటోస్ ఉంటాయి కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మూడింటిలో ఏది నచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.